BRS party రాష్ట్ర ఆదేశాల మేరకు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు రైతులతోటి కలిసి రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా నర్సాపూర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు రాస్తారోకో, ధర్నా, మానవహారం నిర్వహించారు. దొడ్డు రకం వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వాలి, తడిసిన వడ్లను వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి అని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సునీతారెడ్డి మాట్లాడుతూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను, రైతులను నమ్మించి ఓట్లు దండుకొని వేయించుకొని రైతులను రోడ్డు పాలు చేసిందని అన్నారు. కేసీఆర్ హయాంలో రైతులు సుభిక్షంగా, సంతోషంగా, ఆర్థికంగా ఉన్నారని అన్నారు.
అంటే మీకు ఇబ్బందులు తప్పవని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ప్రభుత్వం మరి నమ్మించి మోసం చేసి తన ఓట్లు దండుకొని ఈ రోజు రైతులను మరి రోడ్డు పాలు చేసినటువంటి పరిస్థితి మనం గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులు ఎంత సంతోషంగా, సుభిక్షంగా, సస్యశ్యామలమైనటువంటి పంటలతో ఆనందంగా ఉండేనో, ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో అందరూ కూడా గమనించడం జరుగుతుంది. అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాటగా మారుతా ఉంది కాంగ్రెస్ పార్టీ వైఖరి అని చెప్పేసి మనం గమనించాలి. మొన్నటి వరకు, నిన్న మొన్నటి వరకు ఎంపీ ఎలక్షన్స్ అయినాయి. ఆ ఎలక్షన్స్ లో కూడా వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది ఏంటంటే మరి రైతుకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు అయిపోయిన వెంటనే, ఎన్నికలు అయిపోయినాక నెక్స్ట్ డేనే రివ్యూ పెట్టుకొని ఈ రివ్యూలో కేవలం సన్న వడ్లకు మాత్రమే మేము బోనస్ ఇస్తాం, దొడ్డు వడ్లకు ఇవ్వము అని చెప్పేసి అంటా ఉన్నారంటే వారు ఏ విధంగా మోసం చేస్తున్నారో మనం గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. ఈ రోజు వారు ఏంటంటే మన యొక్క రైతులకు సంబంధించి మరి మన రాష్ట్రంలో కానీ మరి సన్న వడ్లు కేవలం పది శాతం మాత్రం పండించుకుంటారు. అది కూడా మన ఇంటి సొంత ఇంటి కోసం పండించుకోవడం జరుగుతుంది. కానీ ఈ రోజు మరి ప్రభుత్వం ఏంటంటే ఆ సన్న